Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
విద్యుత్ కొనుగోళ్లలో ఎక్కడా పొరపాట్లు జరగలేదు అన్నారు మాజీ విద్యుత్ శాఖ మంత్రి Jagadish Reddy. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ కు సమాధానమిచ్చేందుకు కేసీఆర్ సిద్ధమైన అంతకు ముందే చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టడంతో ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్లాయన్నారు. చైర్మన్ వేరే ఉద్దేశంతో ఉన్నప్పుడు కేసీఆర్ ఏం చెప్పినా ప్రయోజనం ఉండదనే లేఖ రాశారని తెలిపారు. కమిషన్ చైర్మన్ గా నరసింహారెడ్డి బాధ్యతల నుంచి తప్పుకోవాలన్నారు Jagadish Reddy.
అభిప్రాయాలను వ్యక్తీకరించి ముందే జడ్జిమెంట్నే చెప్పిన పద్ధతుల్లో ప్రజల్లో తప్పుడు సంకేతాలు పోయే పద్ధతుల్లో ఇట్లా మాట్లాడిన సందర్భం లేదు. మరి వారికి ఎవరిని కూడా తెలిసి ఉండాలి. న్యాయంగా మేము కమిషన్ను విచారణ మేము ఎప్పుడు వ్యతిరేకించలేదు. మేము వ్యతిరేకించిన వాళ్ళమైతే మొదటి రోజే చెప్పేవాళ్ళం. పదిహేనో తారీఖు వరకు సమయం ఇచ్చి, ఒకవేళ పదిహేనో తారీఖు వరకు కూడా కేసీఆర్ గారు వారికి ఉత్తరం రాయకపోయినా ఇంకా మార్గాలు ఉండే కేసీఆర్ గారి నుంచి తీసుకోవడానికి మీరు. కానీ అదంతా వదిలేసి పదకొండవ తారీఖు నాడే వీరు పత్రికా సమావేశం నిర్వహించి వారి అభిప్రాయాలు చెప్పేసి మొత్తం అప్పుడేదో జరిగిపోయింది, నిజంగానే నష్టం జరిగింది ఈ రాష్ట్రానికి, ఇక లెక్కలేయడమే మిగిలింది అనే పద్ధతిలో వారు మాట్లాడారంటే ఓహో వీరికి స్పష్టంగా ఒక అభిప్రాయం ఉంది, ఏదో ఒక వ్యతిరేక అభిప్రాయంతో ఉన్నారు కేసీఆర్ గారి పైన, అందుకే ఒప్పుకున్నారు ఈ కమిషన్ నియామకాన్ని, టర్మ్స్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని వారు ఒప్పుకున్నారనే విషయం మాకు స్పష్టంగా అర్థమైపోయింది. ఇక వారి ఉద్దేశం అర్థమైన తర్వాత ఇంకా వారి దగ్గర హాజరవ్వడమో ఇంకోటి చేయడమో అది అనవసరమైన విషయం అనే విషయం సంగతి కూడా తెలంగాణ ప్రజలకి లేదా తెలంగాణ వైపు చూస్తున్న దేశ ప్రజలందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత కేసీఆర్ గారి పైన ఉంది. కాబట్టి స్పష్టంగా నిర్మోహమాటంగా చెప్పడమే కాదు, మీరు ఆ బాధ్యత నుంచి తప్పుకోవడం మంచిది అని చెప్పి కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది.
రెండు ప్రభుత్వాల మధ్య జరిగిన ఒప్పందంలో అవినీతికి ఆస్కారం ఎక్కడిది అన్నారు Jagadish Reddy. బీజేపీ ముఖ్యమంత్రి రమణ్ సింగ్ ను కమిషన్ విచారిస్తున్నారని ప్రశ్నించారు. తప్పు జరిగితే రమణ్ సింగ్ కూడా బయటపెట్టొచ్చన్నారు.
ఆనాటి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి రమణ్ సింగ్ గారికి కేసీఆర్ గారు మాట్లాడి, ఇట్లా పరిస్థితి ఉంది సార్, ఇట్లా మాకు ఇబ్బంది ఉంది, చీకట్లో ఉన్నాం మేము, మా రైతులు చచ్చిపోతున్నారు, పరిశ్రమలు దెబ్బతింటున్నాయి, మాకు అవసరం ఉంది విద్యుత్తు, మీ దగ్గర మిగులు విద్యుత్ ఉంది కదా మాకు ఇవ్వండి అంటే తప్పకుండా రండి అని చెప్పి వారు ఆహ్వానించారు. ఇక్కడ నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నా, ఒక ప్రభుత్వం నుంచి ఇంకొక ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటే దీంట్లో ఏమైనా ఒక ఒక్క రూపాయి అవినీతికి ఆస్కారం ఉంటుందా? పైగా ముఖ్యమంత్రి ఏ పార్టీ? బీజేపీ పార్టీ ముఖ్యమంత్రి. మరి ఈ కమిషన్ బీజేపీ పార్టీ ముఖ్యమంత్రి కూడా విచారణ చేస్తుందా? మరి రమణ్ సింగ్ గారు కేసీఆర్ గారికి లంచం ఇచ్చినట్ట, కేసీఆర్ గారు రమణ్ సింగ్ గారికి లంచం ఇచ్చినట్ట? ఎక్కడ నష్టపోయినరు? ఏ ఏ రాష్ట్ర ప్రజలు నష్టపోయినరు? ఏంటి అసలు వీళ్ళ అభ్యంతరం ఇక్కడ?
Tamil Nadu, Karnataka మనకంటే ఎక్కువ రేటు పెట్టి కరెంటు కొన్నారన్నారు Jagadish Reddy. తెలంగాణ మూడు పాయింట్ తొమ్మిది సున్నా పైసలకే కరెంటు కొనడంతో రాష్ట్రానికి లాభమే తప్ప నష్టం జరగలేదన్నారు. ఛత్తీస్గఢ్కు మనం ఎందుకు ఎక్కువ పైసలు ఇస్తామని ప్రశ్నించారు.
రమణ్ సింగ్ గారికి కేసీఆర్ గారి మధ్యన ఒప్పందం జరిగితే దాంట్లో ఏమైనా తప్పుకు ఆస్కారం ఉంటుందా, అవినీతికి ఆస్కారం ఉంటుందా? ఆ సమయంలో పక్కన కర్ణాటక కావచ్చు, తమిళనాడు రాష్ట్రాలు కావచ్చు, ఒకరు నాలుగు రూపాయలు తొంభై నాలుగు పైసలకు అగ్రిమెంట్ చేసుకున్నారు, ఇంకొకరు నాలుగు రూపాయల ముప్పై మూడు పైసలకు అగ్రిమెంట్ చేసుకున్నారు. మనం తీసుకుంది మూడు రూపాయలు తొంభై నాలుగు పైసలు చొప్పున. దీనివల్ల మన రాష్ట్రానికి మిగులు వచ్చిందా, నష్టం వచ్చిందా? ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఇప్పుడు పైసలు ఎక్కువిస్తే మనకు వచ్చే లాభం ఏంది? ఇందులో ఏమైనా సాటుగా తీసుకునే అవకాశం ఉందా? ఒక ప్రభుత్వ రంగ సంస్థ చైర్మన్ కావచ్చు, ఒక ప్రభుత్వ అధినేత కావచ్చు, అక్కడికి పైసలు ఎక్కువ వస్తాయని చెప్పేసి లంచం ఇస్తారు ఎవరికన్నా? మరి ఇక్కడ లోపం ఎక్కడ జరిగింది? ఇంత స్పష్టమైన విషయాలు ఉంటే వీటిని విని జడ్జి గారు కదా వారు ముందు చెప్తారు, ఈ ప్రభుత్వానికి ఉన్న అనుమానాల్ని పటాపంచలు చేస్తారు అని మేము సంతోషపడ్డాం. కానీ ఎందుకో వారు కూడా, జస్టిస్ గారు కూడా వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు చేసిన ఆరోపణలనే వారి మనసులో కూడా ఉన్నాయనేది అర్థమైపోయింది మాకు.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.